రైతు సోదరులకు వందనాలు. అట్లాగే పుట్టపర్తి శాసనసభ్యురాలు, అనంతపురం జిల్లా శాసనసభ్యులు మరియు గౌరవనీయ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి గారికి చేసే విన్నపం ఏమిటంటే, అయ్యా మీరు నిన్న అనంతపురం జిల్లాకు వచ్చి అనంతపురం జిల్లాలోని హంద్రీ నీవా ప్రధాన కాలువ యొక్క పరిధిని వెడల్పు చేసి దాంట్లో ఎక్కువ నీళ్లు దాంట్లో ప్రవహించే వీలుగా కొత్తగా పనులను ప్రారంభించడానికి గుంతకల్లు దగ్గర కర్నూలు జిల్లా నుంచి ఏదైతే మెయిన్ కెనాల్ వస్తుందో దాన్ని వెడల్పు చేస్తే సరే, అది వెడల్పు చేసినందువల్ల ఎక్కువ నీళ్ళు వస్తాయి, ఒక రకంగా ప్రయోజనకరము, వరదలు వచ్చినప్పుడు తొందరగా సీమలో ఉన్నటువంటి ప్రాజెక్టులు నింపుకోవచ్చు అని మీ ఉద్దేశం. సరే, ఆ కాలువను అలాగా వెడల్పు చేస్తూ కొన్ని చోట్లేమో ప్రధాన కాలువ కేవలము చెర్లోపల్లి జీడిపల్లి వరకు మాత్రమే చేస్తే వెడల్పు అనే పనిని రాయలసీమ వ్యాప్తంగా ఎక్కడి వరకు మీరు పొడిగించదలుచుకున్నారో అక్కడి వరకు చేయాల్సి ఉండే, అది చేయట్లే. ప్రధాన కాలువ జీడిపల్లి వరకు మాత్రమే వెడల్పు అనే పనులు ఇంతకుముందు గతంలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో చేపట్టేకి చేపట్టారు. ఆ తర్వాత గవర్నమెంట్ మారినందువల్ల వాళ్ళు చేయకపోవడం వల్ల కొంత జరిగి కొంత పెండింగ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. బ్రిడ్జి వెడల్పు చేయడము అట్లాగే కాలువ వెడల్పు చేయడం అనేది అక్కడి వరకు మాత్రమే చేస్తారు. మరి అక్కడి నుంచి మాత్రం మిగతా కెనాల్ అంతటినీ కేవలం సిమెంట్ లైనింగ్ చేయడం చేయడం వల్ల లీకేజీని మాత్రం అరికట్టవచ్చు. మొదటి దశలో ఉండేటువంటి వా కాలువను మొదటి దశ అయిపోయేదాకా మధ్యలో మూడు ప్రధానమైనటువంటి రిజర్వాయర్లు ఉన్నాయి. అది దాటుకొని ఆ మూడోదైనటువంటి జీడిపల్లి రిజర్వాయర్కి చేరుకునే వరకు ఆ వెడల్పు చేస్తే ఆ కిందది కూడా వెడల్పు చేసి ఆ తర్వాత లైనింగ్ చేయాల్సి ఉండే, చేసింటే ఎక్కువ నీళ్ళు వచ్చాక అవకాశం ఉండు. అది ఒకటోది రైతులు కోరేది. ఆ రెండో దశలో ఉంది కూడా వెడల్పు చేసింటే వేగంగా నీళ్ళు వచ్చాక అవకాశం ఉండు. అది వెడల్పు చేయట్లే, మొదటి దశలోదే వెడల్పు చేస్తున్నారు. ఇక రెండో దశలో దానికి సిమెంట్ లైనింగ్ చేస్తున్నారు. సిమెంట్ లైనింగ్ చేస్తే నీటి యొక్క నీటి యొక్క లీకేజీలు అరికట్టబడతాయి. సరే, నీటి ప్రవాహం వేగం కూడా కొంచెం పెరుగుతుంది. రెండోది సరే. ఇక మూడో అంశం తీసుకుందాం. అసలు ఇప్పటి వరకు కట్టినటువంటి రిజర్వాయర్లు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రధాన కాలువ రెండు వేల పద్దెనిమిదిలోనే పూర్తి అయ్యి వాటికి నీళ్ళు ఇచ్చారు జలహారతి ద్వారా. ఒక్క కుప్పం కెనాల్కు తప్ప మిగిలిన వాటన్నిటికీ కూడా మీరే జలహారతి ఇచ్చి నీళ్ళు ఇచ్చారు పుంగనూరు కెనా పుంగనూరు రిజర్వాయర్ దాకా.
కానీ ఇరవై ఐదేళ్ళు జరిగిపోతుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు రెండు వేల ఇరవై ఐదు, ఇప్పుడు ముప్పై ఏళ్ళు అయిందే. ముప్పై ఏళ్ళు అయినప్పటికీ ఎంత వే వేగంగా రాయలసీమలో నీరు కనీసం దప్పిక్కునేటువంటి ప్రాంతం అది, నీరు కరువులతో నీటి కరువుతో అల్లాడుతున్న ప్రాంతంలో ఇంత నిదానంగా చేస్తే ముప్పై ఏళ్ళు అయింది. సరేలే ఇప్పటికైనా చేస్తారనుకుంటే ఎన్ని రోజులని కంటి తుడుపు చర్యలే, ఎన్ని రోజులని కంటి తుడుపు చర్యలుగా ఉన్నటువంటివి చేస్తారు? ఆ రిజర్వాయర్లు కంప్లీట్ అయిన వాటికన్నా ఇప్పటి వరకు తయారై నీళ్లు వదులుతున్న వాటిలో ఉపకాలువల ద్వారా కొన్ని చెరువుల కన్నా ఇడిస్తే అక్కడ చెరువులు ఉపయోగపడతాయి, చెరువులకు ఉపయోగపడతాయి కదా. కోట్లాది రూపాయలు, వేల కోట్ల రూపాయలు, ఒకటి రెండు కాదు, వేల కోట్ల రూపాయలు ముప్పై సంవత్సరాలుగా ఖర్చు పెట్టి చేసినటువంటి మధ్యలో కట్టేటువంటి రిజర్వాయర్లు, వాటి నుంచి చెరువులకు వదిలే ఉపకాలువలు లేనందువల్ల తయారైంది. ఆ తొంభై నాలుగు నుంచి ఇప్పుడు దాకా ప్రధానమైనటువంటిది అయిపోయింది. దాని ప్రధాన ఉద్దేశం మాత్రం నెరవేరలే. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? కాలువ వెడల్పు అంటున్నారు. మళ్ళీ కొత్తగా ఆ వెడల్పు చేసినటువంటి కాలువల నుంచి మిగిలిన దానికి సిమెంట్ లైనింగ్ అంటున్నారు. అసలు ప్రధానంగా పెట్టినటువంటి ఉద్దేశం దాంతో నీటిపారుదలగా ఆయకట్టు కింద నీళ్ళు ఇవ్వాలి. ఆయకట్టుకు నీళ్ళు ఇస్తే, రాయలసీమలోని ఆయకట్టుకు నీళ్ళు ఇస్తే ఆయకట్టు పెరుగుతుంది. రాయలసీమలో కొన్ని ప్రాంతాలైనా భూగర్భ జలాలు పెరుగుతాయి. మీరు ప్రత్యేకంగా పరో ప్రత్యక్షంగా ఆయకట్టుకు నీరు పారించే పని చేయకపోయినా కనీసం చెరువులకు వదిలితే చెరువుల కింద ఆయకట్టేగాక చుట్టుపక్కల ఉన్నటువంటి బోర్లు బావుల కింద కూడా ఆయకట్టు పెరుగుతుంది, వ్యవసాయం చేసే పరిస్థితులు మెరుగవుతాయి అని అనుకుంటే ఎంతసేపు చేసిన దానికే కొత్త సొబగులు, ఉన్న అందానికే కొత్త కొత్తగా మేకప్లు చేసినట్టు అయిపోతుంది. ఎన్ని సంవత్సరాలని, ఎన్ని శతాబ్దాలు, ఏమిటిది అసలు? ముప్పై ఏళ్ళు పూర్తి అయిపోయింది శంకుస్థాపన చేసి, ముప్పై ఒకటో సంవత్సరం ఇది. శరవేగంగా చేయాల్సిన పనులు. సరే, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు చాలా బాధ్యతగా చేసింది, ఎన్టీ రామారావే శంకుస్థాపన చేశారు. మళ్ళీ జలయజ్ఞంలో వైఎస్ ఉన్నప్పుడు కొంత నిధులు బాగానే ఇచ్చారు. ఆ తర్వాత పునర్విభజన తర్వాత మీరు సీరియస్గానే తీసుకున్నారు. మధ్యలో ఐదేళ్ళు దౌర్భాగ్య ప్రభుత్వం వచ్చింది. సరే, ఆ దౌర్భాగ్య ప్రభుత్వం అయింది, మళ్ళీ మీరు ముఖ్యమంత్రి అయ్యారు కదా. ఇప్పుడు అది రాయలసీమ కన్నీటి సీమ. ఆ కన్నీటి సీమకు మీరు ఎప్పుడో కంటి తుడుపు చర్యగా ఒకసారి సిమెంట్ లైనింగ్, ఒకసారి వెడల్పు చేయడం, ఒకసారి అక్కడ ముక్క ఇక్కడ ఒక ముక్క కాదు, టోటల్గా ఎంత పెండింగ్ ఉంది? అన్నిటికీ ఒకేసారి ఇవ్వండి నిధులు. హంద్రీనీవాకు ఎన్నేండ్లని కొనసాగిస్తారు? ఎన్నేండ్లని ఊరికే అనునయించేటువంటి ఆశలు రేకెత్తించే మాటలతో కాలం గడుపుతారు.
ఇప్పుడు ఆశలు రెక్కెత్తిస్తున్నారు. మళ్ళా రాయలసీమ అంతా సస్యశ్యామలం అవుతుంది. సరే, సస్యశ్యామలం అవుతుంది, నీళ్లు భూములు లేకపోయిన రోజు, నీళ్లు చెరువులు లేకపోయిన రోజు. కాలువ వెడల్పు చేసినందువల్ల నీళ్లు వేగంగా వస్తాయి, అది నిజమే. కాలువకు సిమెంట్ లైనింగ్ వేసాం, లీకేజ్ అరికట్టము నిజమే. కానీ కోట్లాది రూపాయలు పెట్టి కట్టిన రిజర్వాయర్లలోంచి ఉపకాలువలు తవ్వకుండా, చెరువులు లేక నీళ్లు వదలకుండా కేవలం నీళ్లు పోతున్నాయి ఒక కాలువలో అని చూడడానికి మాత్రమే కాదు కదా. ఎన్నో ఆశలు పెట్టుకొని ఇదిగో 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 అయిపోతుందని అనుకుంటూ ఉంటే కొత్త కొత్తవన్నీ ప్రా ప్రారంభిస్తున్నారు తప్ప అయిన వాటికి అయిన చోట్ల కనీసం ఆ ఉపకాలం మారాల రిజర్వాయర్ కట్టి దాంట్లోకి నీళ్ళు వదిలి రెండు వేల పద్దెనిమిది ఏడేళ్ళు అయిపోయింది దాంట్లోకి వదిలి. ఆ డ్యామ్ తయారైందేమో అంతకుముందు ఒక ఏడేళ్ళు ఖాళీగా ఉంది, పద్నాలుగేళ్ళు అయింది డ్యామ్ తయారై అది ఖాళీగా ఉండబట్టి. నీళ్ళు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఖాళీగానే ఉంది, ఎందుకంటే ఉపకాలువలు లేవు, చెరువులకు నీళ్ళు వదలలే. ఇప్పుడు మళ్ళీ కొత్త ఆశలు రేకెత్తిస్తున్నారు. బనకచర్ల పోలవరం నుంచి బనకచర్లకు పోతే బనకచర్ల దగ్గరికి నీళ్ళు వస్తే దానిలో అక్కడ వాడుకొని దాంట్లో నుంచి రాయలసీమకు మళ్ళీ ఇస్తే ఆహా ఎంత అద్భుతంగా ఉంటుంది. అది ఎనభై వేల కోట్ల ప్రాజెక్టు ఇంకా డిపిఆర్ దశలో ఉంది. ఈరోజు తేదీ వేసుకోండి, ఇంకొక యాభై ఏళ్ల తర్వాత అయినా కూడా అది కల సాకారం అవుతుందేమో. ఇదే సాకారం కాలే హంద్రీ నీవా అనే చిన్న ప్రాజెక్టు పన్నెండు వేల కోట్లతో మొదలయ్యి అది ఆ ఖర్చు అయిపోయి ఇంకా పదహారు వేల కోట్లు ఖర్చు అయిపోయినా కూడా పూర్తి కాలే. ఇప్పుడు ఎప్పుడో జరగబోయే స్వర్గాన్ని గురించి చెప్తారే. ఇప్పుడు అయ్యిండే చోటు కన్నా అయ్యిండే చోట అయ్యిండే వరకు అయినా కనీసం ఆ దాంట్లో నుంచి ఉపకాలువలు తవ్వి చెరువులకు నీళ్ళు ఇస్తే ఒకవైపు ఒకవైపు కనీసం వాళ్ళకు ఉపయోగపడుతూ ఉంటుంది కదా. కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టే వరకు ఎన్ని సంవత్సరాలు కావాలి? బనకచర్ల ఉపయోగపడి రాయలసీమకు ఒకవేళ ఉపయోగపడితే మా భవిష్యత్ తరాలు, మా తర్వాత మేము మరణించి రాబోయే తరాల రైతులకి ఏమన్నా ఉపయోగపడుతుందేమో అది. ఇప్పుడు తయారైండే వాటికి చెప్పండి అంటే కేవలం ఊరించిపోతున్నారు మీరు వచ్చినప్పుడల్లా, అయిపోతుందనే నమ్మకంతో రైతులు ఉన్నారు. మళ్ళీ ఈ గవర్నమెంటు అట్లే వస్తే ఎన్నో ఎన్నో ఎన్నే ఎన్ని ఏళ్ళకైనా కానీ మళ్ళీ నాలుగేళ్ల తర్వాత మీ గవర్నమెంట్ రాకపోయా ఏం చేయాలి? మళ్ళా దౌర్భాగ్యపు గవర్నమెంట్ వచ్చా ఏం చేయాలి? కాబట్టి కనీసం అయిపోయిన చోటికి, రిజర్వాయర్లు పూర్తయిన చోటికి ఆ దాంట్లో నుంచి ఉపకాలువలకు చెరువులకు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయండి. ప్రధాన కాలువ వెడల్పు చేయడానికి మంచిదే అది, దాన్ని మేము నిరసించట్లే. సిమెంట్ లైనింగ్ వేయడం మంచిదే.
కానీ అంతా అయిపోయే వరకు ఈ అయిపోయిన చోట రిజర్వాయర్లు పూర్తయిన చోట చెరువులకు నీళ్ళు వదలకుండా వదిలే ఆయకట్టుకు మీ ఉపకాలవలు తవ్వకుండా ఇంత చేసేం ప్రయోజనము? అగమేఘాల మీద పట్టిసీమలో నీళ్ళు ఇచ్చారే డెల్టాకు, అగమేఘాల మీద తయారయ్యినాయి కోస్తాకు సంబంధించినవన్నీ. రాయలసీమ తాగే కూడా నీళ్లు లేని ప్రాంతానికి చిన్నగా నత్తనడకలా కట్ట ముప్పై నలభై ఏళ్లలో చేస్తారా? ఇప్పుడు మళ్ళీ కొత్తగా బనకచర్ల పోలవరం నుంచి తీసుకుపోతాయంటున్నారు. పోలవరం అనేది పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో మొదలు పెడితే ఫస్ట్ ఆలోచన దానికి రూపకల్పన ఇరవై నాలుగులో అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే నూట ఒక్క ఏళ్ళు అయింది. మొట్టమొదటి ఆ ఆలోచన కలిగి బ్రిటిష్ కాలంలోనే పోలవరం కట్టాలి, అట్లుంటాయి మనవి. కాబట్టి అటు రాయలసీమకు సంబంధించి వాళ్ళకి నీళ్లు ఉండే ప్రాంతం కోస్తా ప్రాంతం, రాయలసీమ నీళ్లు తాగడానికి కూడా లేని ప్రాంతం. ఈ దురదృష్టకరమైన ప్రాంతంలో ఏదో మీరు తొందరగా వేగంగా మీరు తలుచుకుంటే కాంతి కాదు. ముఖ్యమంత్రి కాబట్టి మీరు కేవలము ఒక్కొక్క పనికి ఒక్కొక్క కొంచెం కొంచెము డబ్బులు లేవు, డబ్బులు లేని పరిస్థితి నిజమే. ఏ స్కీమ్లో అడగట్లే మేము, ఫలానా ఇంప్లిమెంట్ చేయమని అడగట్లే, రైతులు ఒక్కటే అడుగుతున్నారు, రైతులకు ఒక్కటే అవసరం. ఆ ఆంధ్రీ మాకు ఎన్ని ఎంత కాలానికి ఎప్పుడు ఇస్తారో అట్లా కాకుండా వేగంగా పూర్తి చేయండి.